మిత్రులకు జై భీమ్. ప్రముఖ కవి, ఉపాధ్యాయుడు, ఆలోచనాపరుడు కాసుల రవికుమార్ గారు warangal జిల్లా narsampetలో గత కొన్ని సంవత్సరాలుగా లీడ్స్ చిల్డ్రన్స్ లైబ్రరీ పేరుతో ఒక మహోద్యమాన్ని నడుపుతున్నారు. ఇందులో ప్రధానంగా పిల్లల్లో పుస్తకాలు చదివే అలవాటుతో పాటు పుస్తకాలతో యాక్సెస్ లేని పిల్లలు, అలాగే స్పేస్ లేని పిల్లలు, చదువుకోవడానికి అవకాశము స్థలము లేని పిల్లల కోసం ఇది ఉద్దేశించి చేస్తున్నాడు. ఇది ఇక్కడ మంచి ఫలితాలను ఇవ్వడమే కాకుండా ఈరోజు అనేక మంది సామాజిక ఉద్యమకారులని, మేధావులని ఆకర్షించి మరో గ్రంథాలయ ఉద్యమంగా రూపుదిద్దుకుంటున్నటువంటి సందర్భంలో మిత్రుడు కాసుల రవికుమార్తో చిన్న సంభాషణ. హలో రవి, జై భీమ్.
జై భీమ్ అక్క.
జై భీమ్.
జై భీమ్.
యా, ఒక పుస్తకాలు చదివే అలవాటు, పిల్లల్లో పుస్తకాలు చదివే అలవాటు లోపిస్తుంది ఇప్పుడు. ఈ పరిస్థితుల్లో ఒక గ్రంథాలయ ఉద్యమాన్ని వ్యక్తిగత స్థాయిలో ప్రారంభించి leads children library, lead library and literary centre ఇక్కడ narsampetలో ప్రారంభించి గత కొంతకాలంగా దాన్ని ఒక ప్రభావవంతమైన స్థాయిలోకి తీసుకొచ్చారు. అది ఈరోజు చాలామందిని ఉద్యమకారుల్ని, సామాజిక ఉద్యమకారుల్ని, మేధావుల్ని కూడా వారి దృష్టిని ఆకర్షించింది. అది ఒక మరో గ్రంథాలయ ఉద్యమంగా రూపుదిద్దుకుంటుంది. దాని వెనుక మీ కృషి వ్యక్తిగత స్థాయిలో చాలా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుకు ముందుగా మీకు అభినందనలు.
Thank you అక్క. జై భీమ్.
అయితే దీనికి స్ఫూర్తి ఏంటి రవి? మీ ఇన్స్పిరేషన్ ఏంటి ఇలా చేయడానికి?
ఓకే.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
లీడ్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని ప్రారంభించి 18 సంవత్సరాలు దాటింది అక్క ఇప్పటికీ. 2007వ సంవత్సరంలో ప్రారంభించాం. డిగ్రీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పూర్తయిన సంవత్సరమే లీడ్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. Leadership, education, aim, development of rural youth అన్న 4 కాన్సెప్ట్స్ తోటి.
ఓకే, లీడ్ అంటే ఫుల్ ఫామ్ అది.
అవును, లీడర్షిప్ అండ్ పిల్లలు నాయకత్వ లక్షణాలు పెంపొందించడము, ఎడ్యుకేషన్ విద్య పట్ల ఆవశ్యకత తెలియజేయడము, అండ్ వారికి ఒక మంచి లక్ష్యం పట్ల ఏం ఏర్పాటు ఏ విధంగా అవగాహన కల్పించడము, డెవలప్మెంట్ ఆఫ్ రూరల్ యూత్.
ఓకే ఓకే. ఏం
ఇలా మనం 4 ఆబ్జెక్టివ్స్ తీసుకొని మనం వచ్చినటువంటి నేపథ్యం అప్పటికి మనకు సరైన ప్రాపర్ గైడెన్స్ ఉండేది కాదు. సో అప్పుడు ఇంకా ఈ తెలుగు మీడియం నుండి ఇంగ్లీష్ మీడియం వచ్చిన పిల్లలు చాలా ఇబ్బంది పడేవారు. అటువంటి క్రమంలో తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలకి ఉచితంగా స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పడానికి నేను అప్పుడు ఎదుర్కొన్న సమస్యలు ఇంకా అప్పుడున్న పిల్లలకు ఉండొద్దనే ఉద్దేశంతో లీడ్ స్టార్ట్ చేశాం మొదట్లో. అట్లా ముఖ్యంగా ఎడ్యుకేషన్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సరైన దిశానిర్దేశం లేని విద్యార్థులకి సరైన గైడెన్స్ని అందించడానికి లీడ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం.
బాగుంది.
దీనికి నేపథ్యము, ఇన్స్పిరేషన్ అంటే అప్పుడు మనం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, మనం అందుకోలేకపోయిన లక్ష్యాలు కనీసం నెక్స్ట్ తరం పిల్లలైనా అందుకోవాలనేటువంటి ఒక బలమైనటువంటి కాంక్ష.
కొన్ని ఎమ్యూనిటీస్ అందుబాటులో లేకపోవడం, అది పూర్ చిల్డ్రన్కి ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ ఉన్నారో వాళ్ళకి అందించడానికి మంచి యాంబిషన్, మంచి ఎయిమ్ తోటి స్టార్ట్ చేశారు.
ట్రూ.
బాగుంది. అయితే ఒక 17 ఏళ్ల నుంచి, అంటే చాలా పెద్ద లాంగ్ స్పాన్ ఆఫ్ టైం అని అనుకోవాలి.
18 years.
అయితే ఈ క్రమంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, సవాళ్ళు ఏంటి, ఛాలెంజెస్ ఏంటి?
ఓకే. మొదట్లో యాక్చువల్లీ మనము ఉచిత spoken English classes, character development program, I mean personality development కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళం ప్రతి వేసవి సెలవుల్లో కూడా. ఈ యొక్క సమయం కేటాయించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నేను ఒక ఉపాధ్యాయుడిగా చదువుకుంటూ నేర్చుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం చేస్తూనే చదువుకున్నాము. ఇలా చదువుకునేటువంటి క్రమంలో చాలా ముఖ్య చదువుకోవడానికి ఉన్నటువంటి సమస్యలు ఎక్కువ. నేను చదువుకోవడానికి ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఇవి చాలా ఎక్కువగా ఉండేది. అయితే ఆ యొక్క సమస్యల్ని ఓవర్కమ్ చేస్తూ ఆర్థికంగా మరియు ఇంకా ఈ యొక్క సామాజిక పరమైనటువంటి ఎన్నో ఈ అవాంతరాలు కావచ్చు, లేదా అసమానతలు కావచ్చు, వాటి మీద కొంతమైన అవగాహన కల్పించేటువంటి క్రమంలో ఈ పోరాటం అనేది వ్యక్తిగతంగా చాలా సమస్యలతో కూడుకున్నదే. అయినా కూడా చాలా సంతోషాన్ని, సంతృప్తినిచ్చిందని భావిస్తున్నాను.
డెఫినెట్గా సంతృప్తినిస్తుంది. అయితే ఛాలెంజెస్ చాలా ఎక్కువే ఉంటాయి.
ఎక్కువ
మీకు ఫ్రెండ్స్ ఎవరైనా దీనిలో సహకారం అందించారా? ఫ్రెండ్స్, ఫ్యామిలీ కానీ?
మొదట్లో ఖర్చు పెద్దగా ఉండేది కదా, ఎందుకంటే ఒక శుద్ధ ముక్క, ఒక piece of chalk, black board, ఒక తరగతి గది ఉంటే మనము విషయాలు చెప్తూ ఉంటే పిల్లలు కొంచెం ఇన్స్పైర్ కావడము, ఆటోమేటిక్గా చదవడము, వాళ్ళు ఒక ఉపాధ్యాయుడిగా అది నాకు ఈజీ టాస్కే. కానీ ఎప్పుడైతే మనము సాహిత్యం వైపు మరలామో, సాహిత్యం నుండి గ్రంథాలయాల వైపు ఇట్లా వచ్చినప్పుడు ఆ పని, ఆ బాధ్యత పెరగడం వల్ల మనము ఇంకా ఎక్కువగా వర్క్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంది, ప్రోత్సాహం ఉంది తప్పకుండా. ఫ్రెండ్స్, ముఖ్యంగా సాహితీవేత్తల యొక్క ప్రోత్సాహం, ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు, మేధావులు, కవి సంఘం మిత్రులు, వివిధ పబ్లికేషన్స్ వాళ్ళు అటు సాహిత్యపరంగా ప్రోత్సాహాన్ని అందించారు, ఇటు లీడ్ గ్రంథాలయం పరంగా కూడా వెనుదట్టి ప్రోత్సహించారు.
అంటే బుక్స్ ప్రొక్యూర్ చేసి
కానీ ఆర్థికంగా మాత్రం మొదటి నుండి మనం ఒక రూల్ పెట్టుకున్నాము, మన వేతనంలోనే మనం చేసుకుంటూ వెళ్ళాలనేది. దానికి కట్టుబడి
బుక్స్ ప్రొక్యూర్ చేసిందంతా కూడా మీ సొంత శాలరీ నుంచే.
మొదటి నుండి కూడా ప్రైవేట్ స్కూల్లో ఉన్నప్పుడు ఒక 10% వేతనం కేటాయింది, తర్వాత 20%, గత 4-5 సంవత్సరాల నుంచి ఒక 33% వేతనం ఈ యొక్క గ్రంథాలయాలకు, పుస్తకాలకు కేటాయించడం జరుగుతుంది. ఇంకా చాలామంది రైటర్స్ బుక్స్ ఇవ్వడము అనేది ఆ విధంగా వాళ్ళు కొంచెం ప్రోత్సహించారు అక్క.
అయితే ఈ లైబ్రరీ ఏర్పాటు చేసి ఇదంతా చేస్తున్న క్రమంలో దాని మీద వచ్చిన స్పందన ఏంటి? అంటే లైబ్రరీకి పిల్లలు వస్తున్నారా?
ఎస్,
బాగా యూజ్ చేసుకుంటున్నారా?
యాక్చువల్లీ ఒకప్పుడు లైబ్రరీ నిజంగా చెప్పాలంటే అన్నం పెట్టిందని చెప్పాలి. ఎందుకంటే అప్పుడు ఈ మొబైల్స్ లేవు.
హ్మ్.
సరే, మొబైల్స్ వల్ల లాభం ఉంది, నష్టం ఉంది, కానీ ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా మారిపోయింది. ఒక పారాడైమ్ షిఫ్ట్ అనేది మనం చూస్తున్నాం.
హ్మ్.
కంప్లీట్గా టెక్నాలజీ ఎట్లా మన జీవితాలలోకి వచ్చేసిందో, ఇటువంటి క్రమంలో కూడా కొంతమంది పిల్లలు ఇంకా
అవును. డిజిటల్. అవును. హ్మ్.
మొబైల్స్లో కావచ్చు, లేదంటే గ్రంథాలయానికి పోయి చదివే వాళ్ళు కావచ్చు, చదివే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆ చదువుకోవడానికి వారికి సరైన వనరులు లేని పిల్లల కోసము, పుస్తకాలు అవసరం ఉండి పుస్తకాలు లేని పిల్లల కోసము, ఒకవేళ పుస్తకాలు ఉన్నా చదువుకోవడానికి స్థలం లేని పిల్లల కోసము ఈ యొక్క గ్రంథాలయాన్ని మనం మొదట్లో నర్సంపేటలో స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్. బావుంది.
పుస్తకాలు ఉండవు కొంతమంది, కొంతమంది పుస్తకాలు ఉన్నా చదువుకోవడానికి రూమ్ ఉండదు.
బావుంది. మీ టార్గెట్ వాళ్ళు కాబట్టి they are making it better use.
Yes, true true.
హ్మ్. ఆ! బావుంది.
And one more thing ఏంటంటే మనం చిల్డ్రన్స్ లైబ్రరీ అని ఒకటి స్పెషల్గా తీసుకున్నాం దీన్ని.
హ్మ్.
యాక్చువల్లీ when they children ఎప్పుడైతే వాళ్ళు లైబ్రరీకి వెళ్తారో వాళ్ళు పెద్దవాళ్ళగా సైలెంట్గా కూర్చోలేరు అక్కడ.
హ్మ్.
అందుకే ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని మనం పిల్లలకి కేటాయిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
Read, think, discuss and explore అన్నటువంటి కాన్సెప్ట్ తీసుకున్నాం.
హ్మ్.
పిల్లలు ఇక్కడికి వస్తే చదువుతారు, చదివిన తర్వాత కాసేపు డిస్కస్ చేసుకుంటారు, కొత్త కొత్త విషయాల పట్ల ఎక్స్ప్లోర్ చేయడము.
హ్మ్. హ్మ్.
ఇట్లా మనము ఈ యొక్క లీడ్కి ఒక ట్యాగే పెట్టాం, let's make a noise అని.
యాహ్!
యాక్చువల్లీ సైలెన్స్ అని కాకుండా let's make a noise అని పెట్టాము.
హ్మ్. నాయిస్. డెఫినెట్‌గా నాయిస్ ఇది. అయితే ఈ క్రమంలో ఈ పని చేస్తా దీనికోసం టైంని, ఎనర్జీస్‌ని స్పెండ్ చేస్తున్నప్పుడు మీరు రాస్తారు కదా! కవిత్వం రాస్తారు. ఇప్పటి వరకు 2 సంపుటాలు, ముగింపు లేని వాక్యం, గడ్డగట్టిన నది అనే 2 కవితా సంపుటాలు వేశారు. అయితే ఈ రాయడం అనేది కుంటుపడిందేమో అనిపిస్తుంది. నిజమేనా?
కొంతవరకు ఒప్పుకోవాల్సిందే అక్క.
హ్మ్.
ఎందుకంటే సాహిత్యం నేను ఒక కవితలో రాసుకున్నట్టు రవిగా బతికిన ఈ జీవితంలో కవిగా బతికిన రోజులే గొప్ప అని చెప్పాను. ఎందుకంటే ఆ కవిత్వాన్ని అంత గొప్పగా మనం ఫీల్ అయ్యి రాయడము జరిగింది.
మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ యాంథాలజీకి మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఆ తర్వాత ఈ యొక్క గ్రంథాలయ ఉద్యమంలోకి వచ్చిన తర్వాత గత 5-6 సంవత్సరాలుగా ముఖ్యంగా రాయడం పాలు కొంతవరకు తగ్గింది.
అయితే రాయడం తగ్గించినట్లు అనిపిస్తుంది. హ్మ్. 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 అయితే ఇవన్నీ చేయడం వల్ల మీ ఉద్యోగ జీవితం, మీ కెరియర్ అదేమన్నా ఎఫెక్ట్ అయిందా?
లేదు,
లేకపోతే దాంతో పాటు వ్యక్తిగత జీవితం ఎలా ప్రభావితం అయింది? దీనివల్ల ఉద్యోగ జీవితంలోనూ, వ్యక్తిగత జీవితంలోనూ ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారా? లేకపోతే సహకారం దొరుకుతుందా అక్కడ కూడా?
ఉద్యోగపరంగా చాలా అద్భుతమైనటువంటి పని మనం చేస్తున్నాం ఒక పాఠశాలలో. ఒక మిత్రుడు అంటారు, ఎందుకంటే సమాజానికి ఇంత సమయం కేటాయించే వ్యక్తి, అంటే తన జీతాన్ని ఇంకా సమాజానికి ఇచ్చే వ్యక్తి జీతం తీసుకొని చేసే చోట ఇంకెలా చేస్తారో మనం ఊహించవచ్చని.
హ్మ్.
అక్కడ మనం 100కు 100% మన యొక్క ఎఫర్ట్స్ పెడుతున్నాం పిల్లలలో.
హ్మ్.
ఈ పనులన్నీ కూడా ఈ సమాజంలో కొంచెము కొద్దిగా ఒక 1% మార్పు తీసుకొచ్చే దిశగా మనం సఫలమైన మనం సాధించినట్లే అని భావిస్తున్నాను అక్క.
హ్మ్. ఉద్యోగ జీవితం ఈ గ్రంథాలయ కార్యక్రమాల వల్ల ఎఫెక్ట్ అయిందా? అంటే జాబ్‌ని దానికి జస్టిస్ చేస్తున్నారు.
లేదు, చాలా అద్భుతంగా ఉంది. అదే 100% మనము ఇంకా ఉద్యోగంలో ఇంకా ముందుకెళ్ళిపోయినాం అక్క.
అలాగే ఫ్యామిలీకి? హ్మ్.
బోధనలో కూడా చాలా మార్పు. అంటే ఇంతకుముందు ఒక గంట సేపు అయినా కూడా అర్థమయ్యేలా చెప్పలేని విషయాన్ని ఈ పుస్తక పఠనం ద్వారా, సాహితీవేత్తల యొక్క పరిచయాల ద్వారా ఇంకా క్లారిటీతో చెప్పగలగడము, రీసోర్స్ పర్సన్గా కూడా జిల్లా స్థాయి రీసోర్స్ పర్సన్గా, స్టేట్ రీసోర్స్ పర్సన్గా, ఇంగ్లీష్ టీచర్గా మనము బోధనలో చాలా ముందుకున్నాం.
మార్పొచ్చింది. యాక్టివిటీ ద్వారా కొంత క్లారిటీ ఎక్కువ. ఓకే. హ్మ్. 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 ఇన్వైట్ చేస్తున్నారు బాగా. హ్మ్. మంచి ప్లాట్‌ఫార్మ్స్ దొరుకుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
తర్వాత వ్యక్తిగత జీవితం?
వ్యక్తిగత జీవితంలో తప్పకుండా అన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అక్క.
కొంత టైమ్ స్పెండ్ చేస్తున్నావా? హ్మ్.
అంటే ఇక అర్థం చేసుకునేటువంటి, అంటే నా ఆశయాల పట్ల, మనం చేసే పనుల పట్ల ముందు నుండి అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తి నా జీవితంలోకి రావడం వల్ల తను నేను 1+1 2 లాగా కాకుండా 1+1 11 లాగా, అంటే I మీన్ ఇంకా మోర్ ఎక్కువ స్ట్రెంగ్త్ తోటి తన ఒక పూర్తి సహకారంతో మనం చేయగలుగుతున్నాం ఈ విషయంలో.
హ్మ్. లైఫ్ పార్ట్నర్. శోభ. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇద్దరము ఇక్కడ ఒక్కరేమే ఉద్యమకర్తల గ్రంథాలయానికి సంబంధించి తను పిల్లలు అందరు మా ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు దీనికి పనిచేయడం జరుగుతుంది.
కలిసే చేస్తున్నారు. హ్మ్. హ్మ్. బావుంది.
సో I thank ఈ సందర్భంగా శోభారాణి కూడా మళ్ళీ ఒకసారి thanks చెప్తాను.
హుహు. అయితే ఇప్పుడు మరో గ్రంథాలయ ఉద్యమం అని స్టార్ట్ అయింది. దానిలో మీ పాత్ర ఏంటి? అంటే దీనికి ఇది ప్రారంభం కాకముందే కొంతకాలం నుంచి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉద్యమంలో మీ ఇన్వాల్వ్‌మెంట్ ఎలా ఉంది? తర్వాత మీ మిగతా వాళ్ళు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
యాక్చువల్లీ ఇంతకుముందు చెప్పినట్లుగా టీచింగ్ యాక్చువల్లీ మనకు చాలా ప్రాణంతో కూడుకున్న విషయం, ప్రొఫెషన్ ప్యాషన్ అని చెప్పాలి. టీచింగ్ అంటే పిల్లల్లో మార్పు తీసుకొచ్చే విధంగా ఇక విద్య మనం ఒక మోటో పెట్టుకున్నాం, పేదరికంపై యుద్ధానికి చదివే ఆయుధం అని.
అవును. రాసారుగా.
ఈ అన్ని వేర్లకు, అన్ని సమస్యలకు తల్లి వేరు లాంటిది పేదరికం.
హ్మ్. హ్మ్.
ఈ పేదరికం పైన మనం గెలవాలి అంటే చదువు అనేది ఒకటి ఆయుధం అనేటువంటి ఆ కాంటెక్స్ట్ అందరికీ తెలియజేయడానికే సాహిత్యం, కవిత్వం రాయడం కావచ్చు, ఈ గ్రంథాలయాలు కావచ్చు, ఇవన్నీ తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఈ 18 సంవత్సరాల తర్వాత ఒక దశాబ్ద కాలంగా 2012లో నుండి ఒక సిద్ధార్థ స్కూల్కి ప్రిన్సిపాల్ చేసినప్పుడు అక్కడ నేను మొదటి లైబ్రరీని ఏర్పాటు చేశాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ ఇంట్లో గ్రంథాలయము ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఈ 2012 తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఈ యొక్క లైబ్రరీ మూమెంట్ ఊపందుకునే క్రమంలో నేను ఎలా భావిస్తున్నానంటే, నేను యాక్చువల్లీ ఇంత పెద్దగా ఇది అవుతుందని కూడా నేను మొదట్లో భావించలేదు.
ఊపందుకుంది. హ్మ్.
ఇక్కడ ఉన్న గ్రంథాలయము, ఇక్కడ పిల్లలు, కానీ మనం చాలా యాక్టివ్గా చేయడము, స్పందన రావడము, లీడ్ మొబైల్ లైబ్రరీని తీసుకోవడం, ఆ తర్వాత మంచి కమిట్మెంట్, నిబద్ధత కలిగిన టీచర్స్ మామ పాఠశాలలో కూడా పిల్లల కోసం పెట్టండి సార్.
హ్మ్. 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 మొబైల్ లైబ్రరీ కూడా నడుపుతున్నారు.
అవును, అట్లా మనం ఒక 40 లైబ్రరీస్ పెట్టడం.
కారులో పుస్తకాలు పెట్టుకొని తిరుగుతాను.
అదే నాకు స్ఫూర్తినిచ్చిన వాళ్ళు ఇప్పుడు బాబాసాహెబ్ కావచ్చు, పూలే దంపతులు, ముఖ్యంగా ఆ పూలే దంపతుల యొక్క స్ఫూర్తితోటి నేను చేస్తున్నది మంచి పని అని నాకు ఎప్పుడైతే నమ్మకం కలిగిందో ఇంకొంచెం దీంట్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి పనిచేయడం ప్రారంభించడం జరిగింది. అంటే గత 100 సంవత్సరాల క్రితం స్వాతంత్రోద్యమంలో గ్రంథాలయ ఉద్యమం మనం చదివినట్టుగా చదివినాం.
అవును.
తెలంగాణలో కూడా ఒక మంచి మూమెంట్లో ఉంది.
జరిగింది.
వాళ్లకు వారసులుగా దీన్ని మనతోటే వ్యక్తిగతమైన స్థాయిలో కాకుండా ఇంకొంచెం ఒక ఉద్యమ స్థాయి, ఆరోగ్యకరమైన సమాజానికి విద్య యొక్క ప్రాధాన్యత ఎంత అవసరమో గుర్తించిన వ్యక్తులుగా ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే నేను చేస్తున్నానని భావిస్తున్నాను.
అయితే ప్రస్తుతం జరుగుతున్న మొన్న హైదరాబాద్లో ర్యాలీ జరిగింది, walk for book, walk for library.
Yes yes walk for book.
దానిలో మీ పాత్ర ఏంటి?
ఓకే.
మీ సహచరులు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
గత 3-4 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా మిత్రులు ఉన్నారు, మంచిగంటి గారు, ఇంకా చాలామంది విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాము. ఇంకా ఒంగోలులో ముఖ్యంగా జానుడి లిటరరీ సెంటర్ నూకతోటి రవికుమార్ గారు, మల్వార ప్రభాకర్ గారు, వారి అందరూ కొంతమంది ప్రోత్సాహం, సిఏ ప్రసాద్ సార్, అట్లా ఒక టీము మనకి పక్క ఆంధ్రప్రదేశ్ నుండి తెలుగు రాష్ట్రాల నుండి, ఇక్కడ హైదరాబాద్లో నుంచి ముఖ్యంగా తెలంగాణలో కూడా చాలామంది కవి యాకూబ్ గారు, హైదరాబాద్ బుక్ ఫేర్ అధ్యక్షులు, వేదకుమార్ సార్ ఆక్స్ఫర్డ్, వీళ్ళందరము కొంతకాలంగా ఈ ఎక్కడి వాళ్ళు అక్కడే పనిచేసుకుంటూ అంటే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చేటువంటి దాంట్లో మేము సఫలమైనవి భావిస్తున్నాం. ఆ క్రమంలోనే విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాం, సక్సెస్ అయింది. గత 2-3 మంత్స్ క్రితం హైదరాబాద్లో పెట్టాము. మొన్నటిసారి అందరం కలిసి మన యొక్క స్ట్రెంగ్త్, మన వాయిస్ని వినిపించడానికి వాక్ విత్ బుక్ అన్నటువంటి ప్రోగ్రామ్ చేశాము. అందులో చాలా యాక్టివ్గానే వర్క్ చేయడం జరుగుతుంది అక్క. ఇదన్నీ ఇంకా మొదటి మెట్లుగానే భావిస్తున్నాను.
రిసెప్షన్ బాగానే ఉందా? మీరు అంతకుముందు స్టార్ట్ చేశారు కాబట్టి దాన్ని గుర్తించారా మీ సహచరులు?
బాగుంది, గుర్తిస్తున్నారు అక్క. పాఠశాలల్లో పుస్తకాలు ఇవ్వడము, పాఠశాలల్లో రీడ్ అన్నటువంటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం, గ్రంథాలయాలకు రీడింగ్ పీరియడ్ పెట్టడం, వాటితో పాటు ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఈ సెస్ ఆస్తి పన్నులో వసూలు చేసే సెస్ని కూడా 8% కూడా గ్రంథాలయాలకే ఇవ్వాలి. ఎంతో ఖర్చు అవుతుంది, కనీసం పిల్లల కోసము, ఈ చదువుల కోసము, ఈ గ్రంథాలయాల అభివృద్ధి కోసం ఆ మొత్తాన్ని కేటాయించాలని అప్లికేషన్ విన్నవించుకోవడం కూడా జరుగుతుంది, అప్పీల్ చేస్తున్నాము.
అప్పీల్ చేస్తున్నారు, గవర్నమెంట్కి అప్పీల్ చేస్తున్నారు. ఓకే. అయితే గతంలో మీరు ప్రారంభించిన ఇదే ఇప్పుడు కన్సాలిడేట్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే,
మీరు ఎలాగా అంటే సంతృప్తినిస్తుందా ఇది కన్సాలిడేట్ కావడం? ఎక్కువ మంది దాన్ని తీసుకొని రవి ఇచ్చాడని కాకపోయినా రవి లాంటి వాళ్ళు కొంతమంది పనిచేస్తున్నారు.
మనము
ఓకే, మనం దాన్ని ఎక్స్పాండ్ చేయాలి, పెద్ద ఎత్తున ఒక ఉద్యమంగా తీసుకురావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అప్పీల్ చేసి గ్రంథాలయాలను మళ్ళీ పునరుద్ధరించాలి అనే మూవ్ రావడం అనేది మీకు ఎలా కనిపిస్తుంది?
బాగుంది అక్క. ఇది యాక్చువల్లీ మనం ఆశిస్తున్నది కూడా అదే. ఈ 18 సంవత్సరాల్లో ఎప్పుడూ మనం దేనికోసం ఆశించలేదు, మార్పు కావాలనేదే మన యొక్క అంతిమ లక్ష్యం. పిల్లలు ముఖ్యంగా అలాంటి వాళ్ళు ఎందరో మంది ఒకప్పుడు ఇప్పటికి కూడా సరైనటువంటి గైడెన్స్ లేని కొన్ని లక్షల మంది పిల్లలు ఉన్నారు. మనము జనరల్ అంటే పబ్లిక్ లైబ్రరీలోకి వచ్చి కొంతమంది పెద్దవాళ్ళు 20-30 మంది చదివే వాటి గురించి మాట్లాడడం లేదు. ఎక్కువగా మన ఫోకస్ కొన్ని లక్షల మంది చదువుకునే పిల్లల మీద ఉండాలని ఇవాళ.
Children under privileged.
సో ఈ క్రమంలో I feel very happy. అందరూ కూడా వారి యొక్క పూర్తి స్థాయి ప్రోత్సాహాన్ని కొంచెం మన పర్సనల్ అన్ని కొంతవరకు పక్కన పెట్టి అందరము ఒకటే ఒక టీమ్గా, ఒక సామూహికంగా, వ్యక్తిగతంగా కావచ్చు, అదేవిధంగా సాహిత్యం పరంగా వేణుగోపాల్ సార్ అంటూ ఉంటారు ఎప్పటికీ వ్యక్తిగతంగా కృషి చేయాలి, ఈ యొక్క మన సాహితీ సమాజం కృషి చేయాలి, అదేవిధంగా సమాజం కృషి చేయాలి, అండ్ ప్రభుత్వాలు కూడా వాటికి వీలైనంత ప్రయత్నం చేస్తే
గ్రూప్గా, సమూహంగా కూడా కొద్దిగా కృషి చేయాలి. వీళ్ళందరూ కూడా ప్రభుత్వాలను ఇన్ఫ్లుయెన్స్ చేసి పాలసీస్ తీసుకునేలాగా చేయాలి.
అప్పుడు తప్పకుండా మార్పు ఉంటుందని, ఆ క్రమంలో అందరూ ముందుకు రావాలని. ఇప్పుడు ఈరోజు మీరు ఒక అక్షరం యొక్క శక్తిని గుర్తించిన మీరు కూడా ఈ రోజు ఇక లీడ్ లైబ్రరీకి రావడము, మీలాంటి ఉద్యమకారులు మాకు స్ఫూర్తినిచ్చిన వాళ్ళందరూ కూడా మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
అయితే భవిష్యత్ కార్యక్రమాలు ఫ్యూచర్లో ఇంకేమేమి చేయాలనుకుంటున్నారు? దీన్ని ఎలా ఎక్స్పాండ్ చేయటం, లేకపోతే ఏంటి ప్లాన్స్ ఏంటి?
ఓకే, భవిష్యత్ కార్యాచరణ అంటే మనము ఈ యొక్క లీడ్ లైబ్రరీలను ఎక్స్పాండ్ చేయడం అనేది ఒక నిత్యకృత్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికీ నేను పెట్టిన కొన్ని మనం ఏర్పాటు చేసిన గ్రంథాలయాలు చాలా మారుమూల ప్రాంతాల్లో ఉన్నాయి. వాటిని వెళ్ళి చూసిన వాళ్ళు కూడా లేరు. ఎక్కడో విసిరివేయబడినట్టుగా ఉన్నటువంటి పాఠశాలల్లో మనం కొన్ని పుస్తకాలను ఇచ్చి అలా ఒక పిల్లల్లో ఒక క్యూరియాసిటీని, సాహిత్యం పట్ల మక్కువను, ఇప్పుడు ఆ పిల్లలు కవిత్వం రాస్తున్నారు, కొంతమంది కథలు రాస్తున్నారు. ఈ యొక్క ప్రయత్నం అనేది నిత్యం కొనసాగుతూనే ఉంటుంది అక్క. అంటే నెంబర్ ఆఫ్ the libraries మేము ఇన్ని చేస్తాం అన్ని చేస్తామని చెప్పలేను, కానీ అవసరం ఉన్న ప్రతి చోట ఈ సంవత్సరం మళ్ళీ ఒక 10 గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలన్నాం. ఇలా ఇది ఒక 20 ఏళ్ళ పాటు నాకు వీలైనంతగా ఈ కృషి కొనసాగుతూనే ఉంటుంది. అట్ the same time ఎంతో మనం అనుకున్నట్లుగా వ్యక్తుల పరంగా కావచ్చు, సాహితీ సమాజం పరంగా కావచ్చు, ప్రభుత్వం నుండి కూడా మార్పు వచ్చే విధంగా అది అంతిమ లక్ష్యం, అది దీర్ఘకాలిక లక్ష్యం.
పనిచేయాలి.
ఆ లక్ష్యాన్ని సాధించినట్లయితే ఇంకా మనము విజయం సాధించినట్లే అని భావిస్తున్నాను.
Congratulations, all the best for your future endeavours.
Thank you అక్క, thank you. జై భీమ్.
Devi.